సిరిడి సాయిబాబా నూతన విగ్రహ ప్రతిష్ట మహాకుంభాభిషేకం శుక్రవారం నెల్లూరు నగరంలోనే కిసాన్ నగర్ మైపాడు గేటు వద్ద మహా వైభవంగా జరుగుతుందని సిరిడి సాయిబాబా దేవస్థాన కమిటీ సభ్యులు లెక్కల వెంకటరెడ్డి తెలిపారు సాయిబాబా గ్రామోత్సవాన్ని కిసాన్ నగర్లోని పురవీధులలో ఘనంగా నిర్వహించారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు కిసాన్ నగర్లోనూ నూతనంగా నిర్మించిన మహాగణపతి సుబ్రహ్మణ్యం ఆంజనేయ దత్తాత్రేయ సమేత శ్రీ శిరిడి సాయిబాబా మందిరాన్ని నూతనంగా నిర్మించామని శుక్రవారం ఉదయం విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందన్నారు ఏ విగ్రహ ప్రతిష్ట దేవదేవ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీ నాయకులు హాజరవుతారని తెలిపారు నెల్లూరు నగర ప్రజలు ఈ విగ్రహ ప్రతిష్టకు అధిక సంఖ్యలో హాజరి జయప్రదం చేయాలని తెలిపారు గర్ ఇక్కడ సాయిబాబా గుడి నిర్మించడం జరిగింది ఏడవ తారీఖు వచ్చేసి సోమవారికి వచ్చేసి కార్యక్రమాలు తర్వాత ఇవన్నీ చేయడం జరిగింది ఈ రోజు స్వామివారిని ఎందుకంటే గ్రామోత్సవము ఇవన్నీ ఏర్పాటు చేయడం తొమ్మిదో తారీఖు విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు చేయడం జరిగింది తొమ్మిదో తారీఖు నాడు సోమవారి విగ్రహ ప్రతిష్ట అన్నదానము పర్వతబోదా మహా కుంభాభిషేకము మా ప్రియతమ నాయకులు లోకల్ లీడర్స్ తర్వాత పోతే పొంగో నారాయణ గారు తర్వాత అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి గారు రెడ్డి శీధర్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా వచ్చేస్తున్నారు కార్యక్రమానికి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా వస్తా ఉన్నారు తర్వాత స్వామివారిని కూడా శ్రీనివాస నగరు సత్యనారాయణపురము తర్వాత కిసాన్ నగరు ప్రశాంత్ నగరు ఈ ప్రాంతంలో గ్రామోత్సవం కూడా ఏర్పాటు చేయడం జరిగింది సాయంత్రం మళ్ళీ ఆ హోమము తర్వాత కల్చర్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది రేపు మధ్యాహ్నం వచ్చేసి స్వామివారి విగ్రహ ప్రతిష్ట మళ్ళీ సాయంత్రం వచ్చేసి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమము ఈవినింగ్ వచ్చేసి స్వామివారికి అభిషేకము తర్వాత ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇవన్నీ కూడా స్థానికంగా మేమందరం కలిసి గత ఐదారేళ్ళు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఈ గుడిని నిర్మించి ఈ రోజు ఈ ప్రతిష్ట ఏర్పాటు చేయడం ఈ కార్యక్రమానికి లోకల్ గా ఉండే ప్రతి నాయకుడు ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానించాము అందరూ కూడా వస్తా ఉన్నారు రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకి ప్రతి ఒక్కరు కూడా వస్తా ఉన్నారు భక్తులందరూ వచ్చేసి తీర్థవ్రత స్వీకరించి స్వామివారి ఏమనగా రేపు ఉదయం తొమ్మిది గంటలకి స్వామివారి విగ్రహ ప్రతిష్ట జరుగుతా ఉన్నది భక్తులందరూ వచ్చేసి ఈ విగ్రహ ప్రతిష్టలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ప్రతి ఒక్కరు దేవుని దర్శించుకొని వెళ్ళాలని మేమందరం ప్రార్థిస్తున్నాం అందరి తరపున గుడి తరపున ఇది మా కోరిక ఇది చాలా విశిష్టంగా చాలా పవిత్రంగా కూడా చేస్తా ఉన్నాము ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేశాము అందుకోసమని ప్రతి ఒక్కరు రావాలని ప్రార్థిస్తున్నాం మీ ద్వారా